సఘోషో ధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములోభ్యనునాదయన్.
Hi friends, welcome back to Telugu Thoughts Channel. నేను మీ శ్యామన్మల. ఫ్రెండ్స్, అనంతమైన నిధిని దాచుకున్న కేరళలోని శ్రీ అనంత పద్మనాభ స్వామి ఆలయం గురించి మనం విని ఉన్నాం. అయితే అలాంటి ఆలయమే మన తెలంగాణలో మన హైదరాబాద్ శివార్లలో ఉందన్న విషయం మీలో ఎంతమందికి తెలుసు? ఎస్ ఫ్రెండ్స్, అనంతమైన నిధిని, అద్భుత రహస్యాలను తనలో దాచుకున్న ఆ ఆలయమే ఈ రావిర్యాల సమీపంలోని జన్నాయిగూడ SriLakshmiNarsimhaSwami ఆలయం. పదండి ఫ్రెండ్స్, వెళదాం ఈ అద్భుత విశేషాలను, అనంతమైన రహస్యాల గురించి తెలుసుకోవడానికి. అన్నట్లు ఫ్రెండ్స్, ఆలయం లోపలికి వెళ్ళే ముందు బిఎన్ రెడ్డి నగర్ నుంచి ఈ ఆలయానికి ఎలా రావాలో ఒకసారి చూద్దాం. అదేవిధంగా దీనికి సంబంధించిన గూగుల్ మ్యాప్ లింక్ను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, దయచేసి దాన్ని కూడా చూడండి.
ఫ్రెండ్స్, బిఎన్ రెడ్డి నగర్ చాలామందికి తెలిసిన ఏరియానే. ఎల్బీ నగర్ నుంచి నాగార్జున సాగర్ రోడ్లో వస్తే బిఎన్ రెడ్డి నగర్ సిగ్నల్ వస్తుంది. ఈ రోడ్లో ఇలాగే నాగార్జున సాగర్ రోడ్లోనే వెళ్ళాలి. మధ్యలో ఇంజాపూర్, తుర్కయాంజాల్, రాంగన్నగూడ, మన్నెగూడ దాటితే outer ring road Bongulur gate వస్తుంది. ఔటర్ రింగ్ రోడ్ చివరి రింగ్ వద్ద అంటే క్రితుంగా రెస్టారెంట్ వద్ద కుడివైపుకు మళ్ళీతే ఔటర్ సర్వీస్ రోడ్లోకి వెళ్తాం. ఈ రోడ్లోనే సుమారు ఎనిమిది కిలోమీటర్ల దూరం వెళ్ళాలి. అన్నట్లు ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వెళ్ళే జన్నాయిగూడ విలేజ్ కొంగరకలాన్కు ఐదున్నర కిలోమీటర్లు, రావిర్యాల గ్రామానికి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో, తుక్కుగూడకు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సికింద్రాబాద్ స్టేషన్ నుంచి జేబీఎస్ నుంచి ఇబ్రహీంపట్నం వెళ్ళే బస్సు ఎక్కి బొంగులూరు గేట్ వద్ద దిగి ఆటోలో రావచ్చు. ఇక ఉమెన్స్ కాలేజ్ కోటి నుంచి కూడా రావిర్యాల గ్రామం వచ్చే బస్సుల్లో కూడా రావచ్చు. ఇక ఆలయానికి సంబంధించిన గూగుల్ మ్యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. బొంగులూరు గేట్ నుంచి తుక్కుగూడ వెళ్ళే రోడ్లో ఎనిమిది కిలోమీటర్లు వెళ్తే ఎడమవైపు ఈ భారత్ పెట్రోలియం బంక్ కనిపిస్తుంది. ఈ బంక్ పక్కనే ఉన్న రోడ్లోకి మళ్ళాలి. ఇక్కడి నుంచి ఆలయం ఒక కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే ఫ్యాబ్ సిటీ వెనక వైపు ఈ ఆలయం ఉంటుందన్నమాట. అదిగోండి, మాటల్లోనే ఆలయం వచ్చేసింది. చూడండి, పైన లోపలి ఆలయ గోపురం కనిపిస్తోంది కాబట్టి ఇది ఆలయం అనుకోవాల్సిందే తప్ప ఇది రాజుల కోటలా అనిపించటం లేదు. ఇదే కోట లాంటి ఆలయ ప్రవేశ ద్వారం. అటు ఇటు భారీ రక్షణ తలుపులు కనిపిస్తున్నాయి. ఇక కొన్ని మెట్లు, ఎడమవైపు యజ్ఞవాటిక, కుడివైపు ఏదో పెద్ద మండపం కనిపిస్తోంది. పైకి ఎక్కగానే ఎదురుగా ప్రాచీన ఆలయం చాలా అందంగా అద్భుతంగా కనిపిస్తోంది.
జయ జయ నృసింహ సర్వేశ
ఇక ఇక్కడి నుంచి చూడండి ఆలయం ఎంత అందంగా కనిపిస్తోందో. పైన పెద్ద కొండశిలలు, గర్భాలయం కనిపిస్తోంది. ఇక లోపలికి వెళ్దాం పదండి.
వరద
ఆహా, స్వామివారి రూపం ఎంత అందంగా కనిపిస్తోంది.
జయ జయ నృసింహ సర్వేశ.
ఇక్కడ రెండు విషయాలు ఏంటంటే స్వామివారు ఉగ్రరూపంలో కనిపిస్తారు, అదేవిధంగా శాంత చిత్తంతో కూడా కనిపిస్తారండి. ఉగ్రరూపంతో పైన ఉంటారు స్వామివారు అవతారము. మీరు పైన ఎవరైనా సరే ఈ గర్భగుడి ముందు ద్వారం వరకు వెళ్ళిన తర్వాత ఆ బంగారు వాకిలి నుంచి మీరు చూడొచ్చు. ఆ తర్వాత అక్కడ ఉగ్ర రూపంతో కనిపిస్తుంటారు, రెండు భయంకరమైన కళ్ళు, అదేవిధంగా పెద్ద నోరుతో కనిపిస్తుంటారు. ఆ తర్వాత కింద శాంత స్వరూపంతో కనిపిస్తుంటారు. రెండు కూడా స్వయంభూనే అండి, కింద శాంత స్వరూపంతో. అయితే ఇక్కడ కింద రూపం గురించి చాలా స్పెషల్గా చెప్పుకోవాలి. ఎందుకంటే స్వామి నరసింహస్వామి ఎక్కడైనా సరే లక్ష్మీదేవిని ఎడమ తొడపై కూర్చోబెట్టుకొని మనకు కనిపిస్తారు. కానీ ఇక్కడ నాలుగు చేతులతో ఉంటారండి స్వామి. ఒకటి అభయహస్తము, రెండోది వరదహస్తం. అంటే ఎక్స్ట్రా ఏవైతే ఉన్నాయో స్వామివారు అమ్మవారిని పట్టుకోవడమే కాకుండా అభయహస్తం, వరదహస్తం. అభయహస్తం అంటే మీకున్న భయాల్ని దూరం చేసే మూర్తి అండి. వరదహస్తం అంటే మీకు వరాలు ఇచ్చే దేవుడండి. ఈ రెండు కూడా గుర్తుపెట్టుకోండి. అందుకే ఈ నరసింహస్వామి, ఈ లక్ష్మీ నరసింహస్వామి చాలా ప్రత్యేకమండి.
ఆ స్వామివారు విగ్రహం పూర్తిగా సాలగ్రామమూర్తి. ఆ యొక్క విగ్రహానికి వరదహస్తము, అభయహస్తంతో పాటు శంఖము, చక్రము ఉంటుందండి. స్వామివారి యొక్క అభయహస్తము, అదేవిధంగా సుదర్శనము, అదేవిధంగా శంకు పాంచజన్యము, అదేవిధంగా వరదహస్తము, ఈ విధంగా నాలుగు హస్తాలతో స్వామివారి దర్శనం చేస్తూ ఉంటారు ఎల్లప్పుడూ కూడా.
మిహిర శశి నయన మృగ నరవేష బహిరంతస్థల పరిపూర్ణ
మిహిర శశి నయన మృగ నరవేష బహిరంతస్థల పరిపూర్ణ.
అహినాయక సింహాసన రాజిత బహుళ.
ఈ యొక్క నరసింహస్వామి వారి యొక్క మీద చూసుకున్నట్టయితే కొండకు ఉగ్ర నరసింహస్వామి వారి యొక్క రూపం మనకు దర్శనం ఇస్తూ ఉంటుంది. అక్కడ స్వామివారికి ఉండేటువంటి చిన్న కళ్ళు, నేత్రాలు మాత్రము మనకు దర్శనం ఇస్తుంటాయి. దానికి ఒక తొడుగు దర్శనం ఇస్తూ ఉంటుంది. ఆ విధంగా ఉగ్ర నరసింహస్వామి కిందటువంటి శాంత స్వరూపం అమ్మవారి సమేతంగా ఉన్నటువంటి నరసింహస్వామి వారి ఇద్దరు ఇద్దరు నరసింహస్వామి యొక్క క్షేత్రం మనం దర్శనం చేసుకోవచ్చు.
స్వామివారి చరిత్ర ఏంటి అంటే, ఈ విగ్రహము అంటే ఇక్కడ ఉన్న మూర్తులకు సంబంధించి ఎప్పుడు ఇక్కడ స్వామివారు అవతరించారు అనేది మాత్రం ఎవరికీ తెలియదండి. అందరూ కూడా ఎప్పుడైతే ఈ ఎవరు ఫస్ట్ చూసిన తర్వాత స్వామి ఇక్కడ ఉన్నారని కనుక్కున్న తర్వాత పూజాధికారులు ప్రారంభమైనాయి తప్ప ఎన్ని వేల సంవత్సరాల నుంచి స్వామివారు ఇక్కడ ఉన్నారన్న విషయం ఎవరికి తెలియదు.
ఇక ఇంకో విషయం ఏంటంటే స్వామివారు చక్రవర్తి రూపం అండి. చక్రవర్తి రూపం ఎందుకు అంటే మీరు ఈ గు ఈ ఉన్న క్షేత్రం అంతా కూడా ఒక గుట్ట మీద ఉంటుంది. ఈ గుట్ట నుంచి చూస్తే కూడా మొత్తం నగరం, చుట్టూ ఉన్న నగరం అంతా కనిపిస్తూ ఉంటుంది. తన ప్ర పాలించే ప్రజల్ని స్వామి ఎప్పుడు చూసుకోవడానికి వీలుగా ఈ గుట్ట మీద ఇట్లా వచ్చారు అని మనకు అర్థమైపోతుంది. దానికి తగ్గట్టుగానే స్వామి రాజరూపంలోనే కనిపిస్తారు. పద్మాసనం వేసుకొని ఉంటారు, చేతిలో రాజదండం ఉంటుంది. ఈ విషయాలన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోండి. అంటే మనల్ని పాలించే రాజుగా స్వామి ఇక్కడ వెలిచారండి.
ఇక్కడ నాకు కనిపించిన విశేషం ఏమిటంటే టికెట్ అంటూ ఏమీ లేకుండా దర్శనానికి వచ్చిన ప్రతి ఒక్కరి పేరు మీద అర్చన చేస్తున్నారు. అంతరాలయం లోపలి దాకా భక్తులు వెళ్ళొచ్చు. బంగారు వాకిలి ముందు నుంచున్న తర్వాత అక్కడి నుంచి పైకప్పుకు స్వయంభూగా వెలిసిన నరసింహమూర్తిని చూపిస్తారు అర్చకులు. ఆ తర్వాత స్వామివారిని అంటిపెట్టుకుని ఉండే ఒక వెదురు దండంతో మన వీపును తడతారు. దీంతో మనలో ఉండే భయాలు పోతాయి.
ఇక ఛత్రపతి శివాజీ కూడా ఇక్కడున్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలను ఆయన ఎప్పుడైతే శ్రీశైలం వెళుతూ ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలన్నింటినీ కూడా దర్శించుకుంటూ వెళ్ళారు. అలా వెళ్ళిన క్షేత్రాలన్నింటిలో కూడా కర్మాన్ ఘాటు, అదేవిధంగా చాంద్రాయణ గుట్ట, ఆ తర్వాత జన్నయ్య గుట్ట, ఇలా ఈ క్షేత్రాలన్నింటినీ కూడా ఆయన దర్శించుకుంటూ వెళ్ళారు. అయితే వెళ్ళిన ప్రతి చోటల్లా కొంత ధనాన్ని అక్కడ విరాళంగా ఇచ్చి అభివృద్ధి కార్యక్రమాల కోసం ఏర్పాటు చేసి మరి ఆయన అక్కడి నుంచి వెళ్ళడం జరిగింది. అలా ఛత్రపతి రావడం తర్వాత ఈ ఆలయం పునరుద్ధరణ బాగా జరిగిందనమాట. దాంతో ఇదాన్ని ఛత్రగిరి అని పిలవడం అనేది ప్రారంభమైంది. శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ రామానుజ స్వామివారు ఇక్కడికి రావడం, ఈ ఛత్రగిరి అని ఇప్పటి నుంచి పిలవాలి, జన్నయ్యగుట్ట అనే పేరు కాదని చెప్పి ఆయన సూచించడం జరిగింది. ఆ విధంగా కూడా అయితే దీనికి ఇంకొక రీజన్ కూడా ఉందండి, ఈ ఛత్రగిరి అని పిలవడానికి. అదేంటో మీకు చూపిస్తాను చూడండి.
దేవాలయ అభ్యుదికై అప్పవారు వారి ధనాన్ని ఇచ్చారనే విషయాన్ని పెద్దలందరూ కూడా తెలియజేస్తూ ఉంటారు. ఆ విధంగా ఛత్రపతి శివాజీ ద్వారా అర్చించబడ్డటువంటి స్వామి కనుక ఛత్రగిరి అని. అదేవిధంగా ఈ యొక్క స్వామివారి యొక్క గర్భాలయాన్ని చూసుకున్నట్టయితే గర్భ గర్భాలయానికి స్వామివారి యొక్క ఆలయానికి వెనకాల వైపున స్వామివారి యొక్క మీద ఒక పెద్ద బండరాయి ఆచ్ఛేదనంగా ఉంటుంది. అంటే స్వామివారి స్వామివారు ఎక్కడ ఉంటారో అక్కడ వరకు మాత్రమే కప్పి ఉంటుంది. ఆ చిత్రము వలె ఎవరైతే స్వామి వందు భక్తిని కలిగి ఉండి స్వామివారి యొక్క శ్రీచరణాన్ని చేరుకుంటూ ఉంటారో అటువంటి వారందరినీ కూడా స్వామి సదా రక్షిస్తూ ఉంటాడనే ఉద్దేశం చేత
ఈ స్వామివారి కోసం ప్రత్యేక స్తోత్రమే ఉంది. ఆ స్తోత్రంలో స్వామివారి రూపం గురించి వర్ణన ఎంతో అద్భుతంగా ఉంటుంది.
శ్రీదేవీయుత వామభాగమమలం బ్రహ్మాది దేవేన్నుతం. శ్రీదేవిని అంటే ఆ యొక్క లక్ష్మీదేవిని తమ యొక్క వామ భాగంపై ఆ స్వామివారి తమ ఎడమ యొక్క వామభాగంపై కూర్చోబెట్టుకొని బ్రహ్మాది దేవి నుతం కూర్చొని దర్శనమిస్తుండగా బ్రహ్మాది దేవతలందరూ కూడా స్వామివారి ఆరాధిస్తూ ఉంటారన్నమాట. బ్రహ్మాది దేవి నుతం పద్మాసీనం సకల కుసుమై, స్వామివారు కూర్చున్నటువంటి ఆసనం పద్మాసనం అన్నమాట. అంటే పద్మాస పద్మాసనం సకల కుసుమై సకల కుసుమై పుష్పరాజే సుసే సుసేవ్యం, వివిధ రకాల పుష్పాలన్నింటినీ కూడా స్వామివారి ఆరాధన కోసమే వేచి చూస్తూ ఉంటాయన్నమాట. లక్ష్మాలంకృత వక్ష సంచసుముఖం, లక్ష్మిని తమ యొక్క వక్షస్థలం నందు అలంకార చేసుకున్నటువంటి స్వామి శ్రీచత్ర రాజార్చితం. ఎవరితో అర్చింపబడ్డవాడంటే ఛత్రపతి శివాజీ మహారాజు చేత అర్చింపబడ్డ అర్చింపబడ్డటువంటి స్వామి అన్నమాట. శ్రీచత్ర రాజార్చితం తస్మై వందే నిజభక్త రక్షక విభుం. ఎవరైతే నిజంగా స్వామి యందు భక్తిని కలిగి ఉండి స్వామివారి యొక్క వద్దకు వేడుతూ ఉంటారో అటు నిజమైన భక్తులను ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటాడు దేశం చేత. స్వామి నిజభక్త రక్షక విభుం శ్రీచత్ర శైలాధిపం, శ్రీ ఛత్రగిరి అనేటువంటి శైలంపై కొండంపై కొండపై వేసినటువంటి స్వామి ఆ యొక్క స్వామి అన్నమాట. శ్రీ ఛత్రగిరి నివాసాయ భక్తాభీష్ట ప్రదాయినే వరద అభయస్తముద్రాయ నారసింహాయ మంగళం. వరదాస్తాన్ని అభయస్థాన్ని కలిగి ఉండి మనసు ఎవరైతే భక్తులైతే దర్శనమిస్తూ ఉంటారో ఆ భక్తుల యొక్క ఆ అభిష్టాన్ని నెరవేరుస్తున్నటువంటి స్వామి మరొక నారసింహ స్వామి అన్నమాట.
ఈ LaxmiNarasimha స్వామివారి మహత్యం గురించి చెప్పాలంటే మాటలు సరిపోవు. తన భక్తుల పాలిట కొంగు బంగారం, కోరిన కోరికలు తీర్చే కల్పతరు.
ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మేము వచ్చాము, కానీ ఈ గుడి నేను మా హస్బెండ్ చూడలేకపోయాం, తెలియలేకపోయింది. ఇవాళ మా అక్కయ్య గారు అన్న పద్మగారు ఆవిడ వచ్చి తీసుకొచ్చారు LaxmiNarsimhaSwami టెంపుల్. ఈ కాలంలో నరసింహస్వామి బుధవారం రోజున చాలా ఇంపార్టెంట్ అండి ప్రతి వాళ్ళకి. ఎందుకంటే ఈ కలియుగంలో భార్యాభర్తల మధ్యలో ఉండే చాలా ప్రాబ్లమ్స్ అనేది నరసింహస్వామికి పానకం పెడితే బుధవారం రోజున తప్పకుండా సాల్వ్ అవుతుంది. అందుకని ప్రతి వాళ్ళు వచ్చి నరసింహస్వామి ఈ దేవాలయానికి వచ్చి దర్శనం చేసుకోవాలని కోరుకుంటాను. It's a very very pleasant place. చాలా భగవంతుడు ఒక బ్లెస్సింగ్స్ అనేది మనకి చాలా బాగా తెలుస్తుంది గుడికి వస్తే.
ఇక్కడ ఇప్పటి వరకు మూడు సార్లు మూడు సంవత్సరాల నుంచి వస్తున్నాయి. ఈ గుడి గురించి నాకు తెలియలేదు. ఇవాళ మా సన్నిహితుడైన ఆయన దగ్గరికి నేను తీసు కారులో తీసుకొచ్చి చూసినందుకు ఈ దర్శన భాగ్యం కలిగిందని భగవంతుడికి ప్రణామాలు అర్పిస్తూ, స్వామి కొండ మీద వెలిసి ఉన్నారు. ఆ వెలిసిన ఉగ్రరూపం శాంతరూపంగా వచ్చి ఆశీర్వదించడానికి లక్ష్మీదేవితో సహా ఉండి ప్రజల్ని ఆశీర్వదిస్తున్నారు. ఈ క్షేత్రం ఇక్కడ తుక్కు కూడా ఉన్నప్పటికీ చాలామందికి తెలియ తెలియపరచట్లేదు. కొంచెం వీలైతే ప్రచారం చేసి ఈ క్షేత్ర మహిమని నలుగురికి చెప్పవలసిందిగా భగవంతుడిని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తున్నాను.
గోవింద
ఇక్కడ స్వామివారికి తొమ్మిది ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. అయితే ఆ ప్రదక్షిణ చేయాలంటే మాత్రం కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. వీలైతే ఉదయమే ఏమీ తినకుండా వచ్చి ప్రదక్షిణలు చేయడం మంచిది. లేదు ఆలస్యం అయితే మాత్రం ప్రదక్షిణలు చేసినంతసేపు కనీసం నీరు కూడా తాగకుండా ఉండాలి. ప్రదక్షిణకు ముందు దర్శనం చేసుకోవాలి. ప్రదక్షిణ తర్వాత కూడా స్వామివారి దర్శనం చేసుకోవాలి. ప్రదక్షిణ చేసినంతసేపు మనసులో స్వామివారి నామజపం చేస్తూనే ఉండాలి. అతి ముఖ్యమైన నియమం ఏమిటంటే ఎవరితో ఏమీ మాట్లాడకుండా మౌనంగా ప్రదక్షిణలు పూర్తి చేయాలి. ఇక వివిధ రకాల భయాలతో ఉన్నవారు, సమస్యలతో ఉన్నవారు, ఆపదల నుంచి తప్పించుకోవాలనుకున్నవారు ప్రతి అమావాస్య రోజున ఈ క్షేత్రంలో నిద్ర చేయడం ఆనవాయితీగా వస్తుంది. ప్రతి అమావాస్య రోజున రాత్రి చాలామంది ఇక్కడికి వచ్చి నిద్ర చేస్తుంటారు.
ఇది చాలా పురాతనమైన గుడి అని మాకు ఇప్పుడే తెలిసింది ఇక్కడికి వచ్చాక. ఈ ఏరియాకి చాలా ప్రశాంతంగా ఉంది, ఎంతో ఆహ్లాదంగా ఉంది. ఇది అందరూ తప్పకుండా దర్శించవలసిన దేవాలయాన్ని మాత్రం చెప్పగలను.
ఈ దేవాలయం గురించి నాకు మొదటిసారి తెలిసింది మా దగ్గర మా గుడిలో పూజారి చెప్పారు. అప్పుడు అమావాస్యకి నేను ఇక్కడికి వచ్చాను. అమావాస్యకి వందల కొలది భక్తులు ఉంటారు రాత్రిపూట. అమావాస్యకి ప్రతి అమావాస్యకి ఎవరో ఒక భక్తులు అన్నదానం చేస్తారు. అన్నదానం చేసి అందరూ నిద్రపోతారు. ఇక పంతులు గారు చెప్పినట్టు, అయ్యవారు చెప్పినట్టు ఈ దేవాలయం చాలా మహత్తు గల. ఇక్కడ ఇంత ఇంత దూరంలో ఇక్కడ చుట్టూ మంచి వాతావరణంలో, మన సిటీకి సంబంధించిన వాతావరణం లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో చాలా బాగా ఉందని.
స్వామివారిని ప్రసిద్ధమైన జీయర్ స్వాములందరూ దర్శించుకున్నారు. మీరు గమనించారో లేదో శ్రీ LaxmiNarsimhaSwami వారు పశ్చిమాభిముఖంగా ఉన్నారు. ఇక స్వామివారు ఎంత ప్రసన్నమో అంత ఆగ్రహ స్వరూపులు కూడా. తన సమక్షంలో అబద్ధమాడటం, నీతి తప్పి ప్రవర్తించడం, అక్రమాలకు పాల్పడడం వంటివి చేస్తే వెంటనే తగిన గుణపాఠం చెప్తారని పేరు ఉంది.
అస్తు శ్రీరస్తురగస్తు బంధచంద్రభైష్ణవీస్తనోధ్యాయే
స్వామివారి దర్శనం తర్వాత బయటికి వస్తే ఎడమవైపు ఉన్న ఉపాలయంలో ఆండాలమ్మవారు దర్శనమిస్తారు.
గోదాయై నిత్యమంగళం శ్రీనగర్యాం మహాపూర్యంతామపన్యుత్తరే తటే శ్రీరింగిణీతమూలాభాగే శివగోపాయ మంగళం.
ఇక మరొక వైపు అంటే గర్భాలయానికి కుడివైపు అద్దాల మండపంలో స్వామివారు ఇరువురు దేవేరులతో కలిసి ఊయలలో కనిపిస్తారు. వెనక ఉత్సవమూర్తులు కూడా కనిపిస్తుంటారు. ఈ అద్దాల మండపంలోనే ఒక్కొక్క అద్దంలో ఒక్కొక్క ఆళ్వారు రూపం చిత్రించి ఉంటుంది చూడండి. ఇక బయట ఎత్తైన సుమారు ముప్పై ఐదు అడుగుల ధ్వజస్తంభం ఉంటుంది. ధ్వజస్తంభం ముందు స్వామివారికి ఎదురుగా శ్రీ గరుడమూర్తి కనిపిస్తుంటారు.
ఇక మనకు ఆలయం ఎదురుగానే ఎడమవైపు ఉన్న మండపంలో మనకు గణపతి కనిపిస్తుంటాడండి. ఇది కూడా అరుదైన రూపం అండి, స్వామి బాలగణపతి. ఇక మీరు ఎక్కడైనా సరే ఆంజనేయ స్వామి విగ్రహాలు ఒక్కటే చూస్తారు. మనం పైకెక్కగానే కుడివైపు కనిపించేది భక్తాంజనేయ స్వామి అండి.
చూడండి. ఇక ఇంకా ఇక ఇక్కడ ఇంకొక ఆంజనేయ స్వామి కూడా ఉన్నాడండి. చూడండి, కరెక్ట్గా ధ్వజస్తంభం వెనక వైపున ఉంటాడు. ఈయన వీరాంజనేయ స్వామి అండి. మనకు కనిపిస్తున్నాడు కదా వీరాంజనేయ స్వామి, చాలా మహిమగల స్వామి అండి.
ఇంతకీ క్షేత్రపాలకుడు ఎవరు అంటే ఆయన ప్రధాన ఆలయం వెనుక వైపు ఉన్నారు.
స్వామివారి దర్శనం అయిన తర్వాత అవతల వైపు అండాల అమ్మవారి దర్శనం తర్వాత మనము బయటకు వచ్చి మళ్ళీ ఎంట్రన్స్ వైపు వస్తే ఈ గుడి వెనక వైపే శివాలయం ఉందండి. సో ఇది శివకేశవ అభేద క్షేత్రం కూడా. అయితే ఇక్కడ శివలింగానికి ఒక ప్రత్యేకత ఉందండి.
ఈ శివలింగం చూడండి, రెండు పానవట్టాలు ఒకదానిపై మరొకటి రెండంతస్తులుగా ఉండి పైన లింగం కనిపిస్తోంది. బహుశా పైన లింగం ధ్వంసమైతే అదే పానవట్టం మీద మరో శివలింగాన్ని పానవట్టంతో సహా ప్రతిష్ఠించారు అనుకుంటున్నా. మీరేమనుకుంటున్నారో కామెంట్లో తెలియచేయండి.
దాయినే వరద అభయ హస్తముద్రాయ నారసింహాయ నారసింహాయ.
ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు అంటే సందుగ శ్రీనివాసాచార్యులు, వారి ఇద్దరు కుమారులు అజయ్ కుమారాచార్యులు, మురళీకృష్ణాచార్యులు అర్చక బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఇక ఈ ఆలయంలో ప్రతి నెల వివిధ రకాల ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి. అటు వైష్ణవ పర్వదినాల్లో, ఇటు శైవ పర్వదినాల్లో ప్రత్యేక కార్యక్రమాలు జరుగుతుంటాయి.
ఇక్కడ ప్రతి నెల స్వాతి నక్షత్రం నందు సుదర్శన నరసింహస్వామి ఇష్టిని, అదేవిధంగా సాయంకాలం వేళ ఉదయము తొమ్మిదిన్నర పది గంటలకు సుదర్శన నరసింహస్వామి ఇష్టిని, సాయంకాలం వేళ స్వామివారి యొక్క మాస కళ్యాణోత్సవాన్ని ప్రతి నెల ప్రతి మాసం కూడా నిర్వహిస్తూ ఉంటారు. అదేవిధంగా అమావాస్య నందు ప్రతి నెల అమావాస్య నందు సాయంకాలం వేళ స్వామివారికి పల్లకీ సేవ ఉంటూ ఉంటుంది. ఈ పల్లకీ సేవతో పాటుగా భజన, వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని, అదేవిధంగా ఆ రోజు సుమారుగా దేవాలయానికి ఒక వెయ్యి మంది నుంచి పన్నెండు వందల మంది భక్తులు స్వామివారి దర్శనానికి సాయంకాలం ఏడు నుంచి పది గంటల మధ్యలో వస్తూ ఉంటారు.
ఇక ఎత్తైన కొండపై ఉన్న ఆలయం కాబట్టి ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎంత ఎండాకాలమైనా సరే వాతావరణం కూడా చాలా చల్లగా ఉంటుంది. దర్శనం చేసుకొని కొద్దిసేపు గడిపి వెళ్ళొచ్చు.
ఈ క్షేత్రం కొండపైన ఉంది. చుట్టూ కోట ఆకారంలో కాంపౌండ్ వాల్ ఉంది. చూడడానికి మొత్తం ఆకాశానికి దగ్గరలో ఉన్నట్టుగా మనకు కనబడుతుంది. చుట్టూ ఆలయము గర్భగుడి కొండల మధ్యలో ఉన్నది. ఒకవైపు శివుడి గుడి ఉన్నది చిన్నగా, కొండ మధ్యలో రెండు రాళ్ల మధ్యలో ఉన్నది. ఇక్కడ గాలి చల్ల గాలి వేస్తుంది, అంటే ఎండ ఉన్నా కూడా ఇక్కడ చల్లగా ఉంది ఈ వేప చెట్టు కింద. ఇది ఇంకా ధ్యానానికి కానీ మన ప్రదక్షిణకు కానీ చాలా అనుకూలంగా ఉంది.
కాబట్టి ఈ తీర్థయాత్రగా ఈ క్షేత్రాన్ని అభివృద్ధి చేస్తే చాలా బాగుంటుందని మన అభిప్రాయం. ఇది సిటీకి దగ్గరలో ఉంది. ఇది మోడర్న్గా ఏదైతే ట్రెక్కింగ్ అంటామో చుట్టుపక్కల ల్యాండ్స్కేపింగ్ ఉంది, అది కూడా చేసుకోవడానికి ఇక్కడ అవకాశం ఉంది.
ఆలయం అండి. ఆలయం ముందు మనకు అంటే ఎంట్రన్స్లోనే మనకు కుడివైపు కనిపిస్తుంది ఈ షెడ్ అనమాట. షెడ్ పక్కనే మనకు అటుపై మనకు కనిపించేది బాయ్ అండి. ఆ బావికి ఇలా ఇప్పుడు ఇది కనిపిస్తుంది చూడండి, ఇది ఒక సొరంగ మార్గం. ఇలాంటివే ఆ బావి చుట్టూ కూడా ఉన్నాయి. అయితే ఈ సొరంగ మార్గం ఉంది చూడండి, ఇక్కడ కుడివైపుకు లోపలికి వెళ్ళిన తర్వాత కుడివైపుకు వెళ్తే బావి వైపుకు వెళ్తాం, ఎడమ వైపుకు వెళ్తే దీంట్లో కింద ఇంకొక ఫ్లోర్ ఉందండి. కింద ఇంకొక ఫ్లోర్ ఉంది. ఆ మొత్తం కూడా ఈ కొండ చుట్టూ కూడా లోపల నుంచి కింద ఫ్లోర్ అంతా కూడా తిరగవచ్చండి. దాని లోపల కొంతవరకే యాక్సెస్ ఉంది. ఇప్పుడు దీన్ని కూడా ఈ ద్వారాన్ని కూడా ఇప్పుడు మూసేయడం జరిగింది. ఎందుకంటే దీంట్లో పాములు వంటి ప్రమాదకరమైన సర్పాలు ఉండే అవకాశం ఉంది, ఎవరైనా వెళ్తే కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉందనే ఉద్దేశంతో దీన్ని క్లోజ్ చేయడం జరిగింది. అయితే దీని లోపల నుంచి మళ్ళీ ఎప్పుడైనా పరిశోధనలు జరగడం కోసమైనా సరే దీన్ని ఓపెన్ చేసి మనం వెళ్తే మాత్రం లోపల ఎన్నో రూములు ఉన్నాయండి. ఆ రూముల లోపల అంటే ఇంకా అంతు తెలియని రహస్యాలు అయితే ఉన్నాయని అంటున్నారు. ఆ రూముల లోపల కొన్ని రూముల్ని కూడా తెరవలేకపోయారు, ఎవరు చూడలేదు కూడా. అయితే ఇందులో విశేషం ఏంటంటే కొన్ని వందల సంవత్సరాల కింద ఇక్కడ గుప్త నిధులకు సంబంధించిన తవ్వకాలు కానీ లేదంటే వాటిని తీయడానికి కూడా ప్రయత్నించినట్టు ఒక సమాచారం ఉంది. అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు, కానీ ఇప్పుడైతే ఇందులో ఉన్న కొన్ని రహస్య రూములు, కొన్ని గదులు ఉన్నాయండి. వాటిని ఓపెన్ చేయడానికి ప్రయత్నిస్తే స్వామివారి వైభవానికి సంబంధించిన అనేక విషయాలు, లేదంటే స్వామివారికి సంబంధించిన నిధికి సంబంధించిన వివరాలు కూడా తెలిసే అవకాశం ఉంది.
ఇక ఇక్కడి నుంచి యాదగిరిగుట్ట వరకు ఒక సొరంగ మార్గం ఉందన్న విషయం కూడా ప్రచారంలో ఉంది.
నిజానికి ఆలయం ముందు నిర్మాణం మొత్తం కూడా ఒక కోట గోడను తలపిస్తూ ఉంటుందండి. సో ఎందుకు అంటే ఆలయాన్ని కోటలాగా ఎందుకు కట్టారు అంటే ఇక్కడ నిధికి సంబంధించిన ఏదో రహస్యాలు ఉన్నాయి కాబట్టి పాత పురాతన అంటే కొన్ని వందల సంవత్సరాల క్రితం ఎవరైతే ఈ స్వామివారికి సమర్పించిన నిధులు కానీ లేదంటే రాజ్యాన్ని కాపాడుకునేందుకు కొన్ని నిధులు దాచిపెట్టేవారట ఈ ఆలో ఆలయాల వంటి ప్రదేశాలు. అలాంటి ప్రయత్నాలే ఇక్కడ జరిగి ఉండొచ్చు. అందుకే ఇది శత్రు దుర్భేద్యంగా ఈ కోటను నిర్మించడం జరిగిందండి. మనం చూస్తే కూడా అర్థమైపోతుంది. చుట్టూ కూడా అంటే ఎక్కడి నుంచి శత్రువులు ప్రవేశించకుండా ఏవైతే నాలుగు ద్వారాలు ఉన్నాయండి, ఈ మొత్తం ఆలయానికి ఈ కోట కూడా కూడా నాలుగు ద్వారాలు ఉన్నాయి. నాలుగు ద్వారాల్లో లోపల మూడు అంతస్తుల నిర్మించి ఉందండి. ఈ లోపల మొత్తం కూడా ఈ కొండ అంటే తవ్వారండి, కొన్ని చోట్ల కట్టడాలు జరిగినాయి. అవన్నీ కూడా మూడు అంతస్తుల్లో వివిధ రకాల ఒక మహల్ని నిర్మించినట్లుగా లోపల నిర్మించడం జరిగిందండి. ఈ నాలుగు ద్వారాలు ఉన్నాయి. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే స్వామివారు పశ్చిమాభిముఖంగా ఉంటారు, పశ్చిమం వైపు చూస్తూ ఉంటారు స్వామి. నాలుగు కోట ద్వారాల చుట్టూ కూడా ఎక్కడ కూడా సైనికులు కాపలా ఉండేట్లుగా అన్ని వసతులు కూడా ఉన్నాయండి చూడండి. అలాగే లోపల కూడా కొంత సైన్యం విశ్రాంతి తీసుకునేటట్టుగా కూడా దీన్ని నిర్మించడం జరిగింది. అంటే ఎవరైనా సరే శత్రువులు ప్రవేశించడానికి ప్రయత్నిస్తే వారిని ఆపేలా కొన్ని వ్యవస్థలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, మనకు కిందికి ఒక సొరంగ నిర్మాణం అండి ఇది. ఆహా, వావ్, చూడండి ఇక్కడ నుంచి మళ్ళీ అటు లోపలికి ఏదో రూములలోకి వెళ్ళేటట్టుగా ఇక్కడ ఒక రూము. బా, నిజంగా అండి. చూడండి ఫ్రెండ్స్, ఈ కోట కూడా చుట్టూ కింది అంతస్తు ఇది. చూడండి ఎన్ని రూములు ఉన్నాయో. కొంచెం భయంకరంగానే ఉంటుంది, పాములు లాంటివి కూడా తిరుగుతూ ఉంటాయి.
బయటికి రండి.
ఇది ఒక రూము చూసారు కదా. ఇప్పుడు ఇది ఇంకొకటి చూసారు కదా. సో ఇలాంటి రూములు ఇక్కడ చాలా ఉన్నాయండి. ఈ కోట కూడా చుట్టూ కూడా ఉన్నాయి. అయితే మీలో కొంతమంది నన్ను అడగొచ్చు, ఏ ఆధారాలు లేకుండా ఎందుకు మాట్లాడుతున్నారు ఇలా, ఈ ఇలాంటి అనుమానాలు ఎందుకు రేకెత్తిస్తున్నారు అని కూడా మీరు అనుకోవచ్చు. అయితే ఒక్క విషయం అండి, ఒక ఆలయాన్ని కోటగోడలాగా ఎందుకు నిర్మించాలి? ఓకేనా? ఆ కోటగోడను కూడా ఏదో కోటలా కనిపించేటట్లు నిర్మించవచ్చు కదా, ఒక శత్రు దుర్భేద్యంగా ఎందుకు మార్చాలి? చుట్టూ కూడా మీరు చూడండి, ఇప్పుడు ఈ ఆలయం ఉన్న కోట చుట్టూ కూడా నాలుగు ప్రవేశ ద్వారాలు ఉన్నాయండి. నాలుగు కూడా. ఆ ప్రవేశ ద్వారాలు దగ్గర సైనికులు అటు ఇటు కాపలా కాయడానికి, అదేవిధంగా కొన్ని రోజులకు సరిపడా సామాగ్రి ఇక్కడ లోపల నుంచి యుద్ధం చేసేందుకు వీలుగా కూడా ఇక్కడ వసతులు ఉన్నాయి. ఇలాంటి వసతులు, ఇలాంటి సౌకర్యాలు ఎందుకు ఏర్పాటు చేయడం అంటే, కోట మీద దాడి జరగడం అంటే సరే రాజ్యాన్ని హస్తగతం చేసుకోవడానికో నిధుల కోసమో, బట్ ఈ ఆలయంకి ఎందుకు అంటే ఇక్కడే అండి ఈ అనుమానాలన్నీ కూడా దేనికి దారితీస్తున్నాయి? ఇక్కడ అంతులేని నిధి ఉంది. ఈ ఆలయం లోపల కింద నేలమాళిగల్లో అంతులేని నిధి దాగి ఉంది. అదేవిధంగా ఇంకొక అనుమానం ఏంటంటే ఇక్కడ స్వర్ణమూర్తి కూడా ఉన్నాడని కొందరు చెప్తున్నారు. స్వర్ణమూర్తి అంటే నరసింహస్వామిది బంగారు విగ్రహం అండి, ఒక పెద్దది. అలాంటి స్వర్ణమూర్తి కూడా ఉన్నాడు ఇక్కడ. సో ఈ కోటలో అంతులేని రహస్యాలు, అంతులేని నిధులు దాగి ఉన్నాయనే అనుమానాలకు ఇవన్నీ కూడా బలం చేకూరుస్తున్నాయి. సో దీని మీద మరిన్ని పరిశోధనలు జరగాల్సిన అవసరం ఉంది. అవన్నీ కూడా అన్యాక్రాంతం కాకుండా, ఎందుకంటే గుప్త నిధుల కోసం తవ్వకాలు జరపడం లాంటి ఈ మధ్య కాలంలో చాలా చోట్ల చూస్తున్నాం. అన్యాక్రాంతం జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. అయితే ఇదంతా కూడా మళ్ళీ ఆలయ అభివృద్ధికే కేటాయించాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే ఇది స్వామివారి సొత్తు అండి. ఓకేనా? సో ఇలాంటి పరిశోధనలు జరగాలి. అలా వచ్చిన నిధులను మళ్ళీ ఈ క్షేత్రంగా ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడానికి, అదేవిధంగా వచ్చిన భక్తులకు వసతి సౌకర్యాలు కల్పించడానికి ఇదొక పెద్ద పర్యాటక కేంద్రంగా మార్చడానికి, అదేవిధంగా స్వామివారి అంటే ఈ ఆలయానికి సంబంధించిన మరిన్ని కార్యక్రమాలు చేపట్టడానికి కూడా చేయాల్సిన అవసరం ఉంది. నిత్యాన్నదానం లాంటి కార్యక్రమాలు కూడా చేపట్టవచ్చు. సో ఆ రకంగా కూడా చర్యలు తీసుకోవాలండి.
నేను చెప్తున్న విషయాలు మీకు నమ్మలేని విధంగా ఉండొచ్చు, కానీ ఈ ఛత్రగిరి లక్ష్మీ నరసింహస్వామి ఒకప్పటి వైభవం గురించి తెలిస్తే అప్పుడు ఇవన్నీ నిజాలన్న నమ్మకం కలుగుతుంది. స్వామివారిని ఒకప్పుడు ఎందరో రాజులు, చక్రవర్తులు, జమీందారులు దర్శించుకున్నారట. ఇక స్వామివారికి ఎన్నో వజ్రాలు, వైఢూర్యాలు, మణులు, మాణిక్యాలు సమర్పించుకునేవారట. స్వామివారి వైభవానికి మచ్చుతునక లాంటి విషయం ఏమిటంటే, ఎక్కడా లేని విధంగా స్వామివారి ఉత్సవాలు మండలం రోజుల పాటు అంటే నలభై ఒకటి రోజుల పాటు సాగేవట. అన్ని రోజులు వందల కిలోమీటర్ల దూరం నుంచి భక్తులు వచ్చి ఇక్కడే ఉండి కల్లారా చూసి వెళ్ళేవారట. అలా వచ్చిన వారికి సకల సౌకర్యాలు, అన్నదానం ప్రతిరోజు జరిగేదట. అసలు ఈ జన్నాయిగూడ లక్ష్మీ నరసింహస్వామికి మాన్యాలే ఎనిమిది వందల ఎకరాల దాకా ఉండేదట. అవన్నీ అన్యాక్రాంతమై ఇప్పుడు ఐదు ఎకరాలు మాత్రమే మిగిలాయి. ఆ నిధులన్నీ ఎక్కడో అక్కడ దాచిపెట్టి ఉండే అవకాశం ఉంది కాబట్టే స్వామివారిని తెలంగాణ అనంత పద్మనాభంతో పోల్చుకోవచ్చు.
అయితే ఇక్కడ దేవాలయంలో సుమారుగా ఒక డెబ్బై నుంచి ఎనభై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాల పూర్వం వరకు కూడా ఎంతో వైభవంగా జాతర ఉత్సవాలు ఒక యాభై నాలుగు రోజుల పాటు, ఒక మండల కాలం పాటు జాతర ఉత్సవాలు అవుతుండే. మనం మొదటగా చెప్పుకున్నాం కదా, కింద ఉన్నటువంటి గదులన్నీ కూడా, ఈ గదులన్నీ కూడా అప్పుడు వచ్చేటువంటి భక్తులు ఉండడానికై, ఆవాసం కోసమై, లేదా ఇక్కడ నుంచి రాజులు వచ్చిన రాజులు వారి సైన్యం కోసమై, ఒక దేవానికి కావాల్సిన సిరి సంపద పెట్టడానికి కానీ ఇతర బయటికి కూడా ఉపయోగిస్తుండే అన్నమాట. ఆ విధంగా ఎనభై సంవత్సరాల పూర్వం వరకు కూడా జరిగే జాతర ఉత్సవానికి వచ్చిన భక్తులకు యాభై నాలుగు రోజుల పాటు అవుతుండే. అలా అయినటువంటి ఉత్సవానికి భక్తులందరూ కూడా ఇక్కడే ఉండి ఒక్కొక్క ఒక కొద్ది రోజు ఒక్కొక్క గ్రామం వారు ఉండి స్వామివారిని సేవించుకుంటూ వెళుతుండే అన్నమాట.
వేల సంవత్సరాల చరిత్ర, ప్రజల్ని కన్నబిడ్డల్లా పాలించే రాజరూపము, నమ్మికొలిచిన వారికి అభయము, కోరిన వరాలు ప్రసాదించే వరదరూప జన్నయ్యగుట్ట ఛత్రగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామికి చెందిన అద్భుత ఆలయము మన హైదరాబాద్ నగరానికి ఇంత సమీపంలో ఉండడం మనందరి అదృష్టం. ఒక అద్భుత ఆధ్యాత్మిక క్షేత్రంగా, ఒక పర్యటనా స్థలంగా మారగలిగే అన్ని అవకాశాలు ఇక్కడ ఉన్నాయి. ఆ వైపుగా చర్యలు తీసుకునేలా అధికార వ్యవస్థను కదిలించే వరకు ఈ వీడియోను వీలైనంతగా షేర్ చేస్తూ ఉండడమే మనందరి కర్తవ్యం. జై LaxmiNarasimha అనే మీ కామెంట్తో నన్ను ఉత్సాహపరుస్తారని ఆశిస్తూ సైనింగ్ ఆఫ్ మీ శ్యామ్ అనుమాల.